హైదరాబాద్లో న్యూ బ్యాలెన్స్ ఫుట్వేర్ స్టోర్ ప్రారంభం. ఫుట్వేర్ రంగంలో పేరుగాంచిన న్యూ బ్యాలెన్స్ స్టోర్ ఇప్పుడు హైదరాబాద్లో అందుబాటులోకి వచ్చింది. దేశంలోని తొలి రిటైల్ స్టోర్ని శరత్ సిటీ క్యాపిటల్ మాల్లో బుధవారం ప్రారంభించారు. క్రీడాకారులకు, ఫ్యాషన్ ప్రియులకు కావలసిన రీతిలో లభించే ఫుట్వేర్ను ఇక్కడ అందుబాటులో ఉంచామని తెలిపారు. నగరవాసుల ఆలోచనలకు, అభిరుచికి అనుగుణంగా తొలిసారి రిటైల్ కాన్సెప్ట్ స్టోర్ని ఇక్కడ అందుబాటులోకి వచ్చినట్లు సంస్థ కంట్రీ మేనేజర్ రాధేశ్వర్ దావర్ తెలిపారు. ఇక్కడికి వచ్చే వినియోగదారులు బ్రాండ్ యొక్క వినూత్న ఫ్రెష్ ఫోమ్ మరియు ఫ్యూయల్ సెల్ టెక్నాలజీని ప్రత్యేకంగా అనుభవించే అవకాశాన్ని పొందుతారని తెలిపారు. ఈ సేకరణలో వెయ్యి ఎనభై, ఐదు వందల యాభై, మూడు వందల ఇరవై ఏడు మరియు తొమ్మిది వేల అరవై వంటి న్యూ బ్యాలెన్స్ ఐకానిక్ ఫ్రాంచైజీలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయన్నారు. వచ్చే నెలలో పూణేలో న్యూ బ్యాలెన్స్కి సంబంధించిన ఇదే విధమైన రిటైల్ కాన్సెప్ట్ స్టోర్ను ప్రారంభించనున్నట్లు వారు తెలిపారు.